ఫ్యాలిమీ మూవీ రివ్యూ. నటీనటులు బసిల్ జోసెఫ్, జగదీష్, మంజు పిళ్ళై తదితరులు. Editing Nitin Raj Arol, cinematography Bablu Aju, music Vishnu Ajay. నిర్మాతలు లక్ష్మీ వారియర్, గణేష్ మీనన్. దర్శకత్వం నితీష్ సహదేవ్. మలయాళంలో విడుదలైన కొన్ని సినిమాలు తెలుగులో అందుబాటులోకి తీసుకొస్తున్నారు దర్శక నిర్మాతలు. అందులో కొన్ని సింపుల్గా, క్యూట్గా ఉంటున్నాయి. జయ జానకి నాయక సినిమాతో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన జోసెఫ్ ఈ ఫ్యాలిమీ మూవీతో అలరించాడా లేదా, ఈ సినిమా కథ ఏంటో ఒకసారి చూసేద్దాం. కథ: రెమా, చంద్రన్ ఇద్దరు భార్యాభర్తలు. వాళ్ళకి ఇద్దరు కొడుకులు. చంద్రన్ వాళ్ళ నాన్నతో కలిసి అందరూ సరదాగా ఉంటారు. ప్రతి మధ్యతరగతి కుటుంబంలో ఉండే చిన్న చిన్న గొడవల మాదిరి రెమా, చంద్రన్ల కుటుంబం జీవితం సాగుతూ ఉంటుంది. అయితే చంద్రన్ వాళ్ళ నాన్నకి కాశీకి వెళ్ళాలని ఉంటుంది. కాశీకి వెళ్ళడం కోసం 3 సార్లు ఎవరికీ చెప్పకుండా ఇంటి నుండి రైల్వే స్టేషన్కి వెళ్తుండగా పట్టుకుంటారు. అయితే ఫ్యామిలీ ఇబ్బందుల్లో ఉందని చంద్రన్ పెద్ద కొడుకు బాసిల్ ఒక డబ్బింగ్ స్టూడియోలో జాబ్ చేస్తుంటాడు. అతడికి ఎన్ని పెళ్లి సంబంధాలు వచ్చినా ఏవీ సెట్ కావు. మరోవైపు చంద్రన్ చిన్న కొడుకు అల్లరి చిల్లరగా తిరుగుతూ డబ్బులు వృధా చేస్తుంటాడు. చంద్రన్ ఫ్యామిలీ సహకార బ్యాంకులో ఉన్న దాదాపు అన్ని లోన్లని తీసుకుని వాటికి వడ్డీ కూడా కట్టలేని స్థితిలో చంద్రన్ ఫ్యామిలీ జీవితం సాగిస్తుంది. అయితే ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో చంద్రన్ కుటుంబం కాశీకి బయలుదేరుతారు. మరి చంద్రన్ ఫ్యామిలీ కాశీకి వెళ్ళారా? ఆ ప్రయాణంలో వాళ్ళకు ఎదురైన సవాళ్ళు ఏంటనేది మిగతా కథ. ఓ మధ్యతరగతి కుటుంబంలో ఉండే కలహాలు, ఆనందాలు, కామెడీ సన్నివేశాలు అన్నీ కలగలిపి చూపించడంలో డైరెక్టర్ నితీష్ సహదేవ్ సక్సెస్ అయ్యాడు. సినిమా కథ చాలా సింపుల్. ఒక ఇంటి పెద్ద కాశీకి వెళ్ళాలనుకుంటే ఆ ఇంటి సభ్యులు ఏం చేశారు, వారికి మధ్య జరిగిన గొడవలేంటి, ఆ ప్రయాణంలో ఆ కుటుంబం ఎదుర్కొన్న పరిస్థితులు ఏంటనేది కథ. మరి ఈ కథని మొదలెట్టడానికి కాస్త టైం తీసుకున్నాడు డైరెక్టర్. కానీ ప్రథమార్థంలో కుటుంబంలో వచ్చే సీన్స్ అన్నీ మనతో పాటు సాగుతున్న కథలా అనిపిస్తుంది. ప్రతి సీన్ని కామెడీగా మలిచారు. ప్రథమార్థం వరకు కాస్త నెమ్మదిగా సాగినా ఇంటర్వెల్ నుండి కథలో వేగం పెరుగుతుంది. ఇంటర్వెల్లో ఆ ఫ్యామిలీ అంతా రైలు నుండి దిగిపోయి వారి ఇంటి పెద్ద ట్రైన్లో ఉండిపోవడంతో కథ మరింత ఆసక్తిగా మారుతుంది. రెమా, చంద్రన్ల మధ్య రైల్లో సాగే సీక్వెన్స్ నవ్వు తెప్పిస్తాయి. పెద్ద ఫైట్స్, రొమాంటిక్ సాంగ్స్, మాస్ ఎలివేషన్లు ఎక్కడా అతి లేకుండా కథ సింపుల్గా అలా వెళ్తూ ఉంటుంది. కథను నడిపిన తీరు బాగుంది. అడల్ట్ సీన్స్ ఎక్కడా లేవు. అందరూ ఫ్యామిలీతో కలిసి సరదాగా ఈ సినిమాను చూడొచ్చు. విజువల్ ప్రజెంటేషన్ అండ్ కామెడీ రెండు సమపాలలో మేళవించి తీశారు మేకర్స్. అందుకేనేమో అందరికీ ఇట్టే కనెక్ట్ అవుతుంది. చిన్న కథని అంతే తక్కువ నిడివితో డైరెక్టర్ బాగా తీర్చిదిద్దాడు. ఇడ్లీ సాంబార్లా ఈ కథలో తాత మనవడి కాంబినేషన్ బాగుంది. ఈ సినిమాకి బబ్లు అజు సినిమాటోగ్రఫీ అదనపు బలంగా మారింది. ట్రైన్ సీక్వెన్స్, కొండ పర్వతాలు, కాశీలో కొన్ని సీన్స్, ఇలా ప్రతి ఫ్రేమ్ కళ్ళకి కట్టినట్టుగా చాలా సహజంగా చూపించారు. ఇక ఇంటర్వెల్ సీక్వెన్స్లో స్లోగా వచ్చే బీజిఎం ఆకట్టుకుంది. విష్ణు విజయ్ అందించిన బీజిఎం సినిమాకి ప్రధాన బలంగా నిలిచింది. నితిన్ రాజ్ అరోల్ ఎడిటింగ్ నీట్గా ఉంది. నిర్మాణ విలువలు బాగున్నాయి. నటీనటులు చంద్రన్ పెద్ద కొడుకుగా బాసిల్ జోసెఫ్.